హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ నైంటీ సెవెన్. వెళ్తున్న మేఘనా వైపే చూసి నవ్వుకుంటూ ఉన్నాడు విరాట్. ఈ అమ్మాయి మేఘనాలో సంథింగ్ ఏదో ఉంది. నిజంగా తనతో ఉంటే అసలు టైం కూడా తెలియట్లేదు. వామ్మో, కథ చాలా దూరం వెళ్ళేలా ఉంది. కొంచెం ఆనకట్టలు వేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు విరాట్. ఇక మేఘన బయటికి వచ్చి విరాట్కి దగ్గరలో ఉన్న క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని విరాట్ షెడ్యూల్ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఒక పావు గంటకి విరాట్ దగ్గరికి వెళ్ళి తన షెడ్యూల్ మొత్తం అతనికి పూర్తిగా వివరించి చెప్పి తిరిగి తన వర్క్ చేసుకోవడానికి వచ్చేసింది. ఇక సాయంత్రం వరకు అందరూ పూర్తిగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక విక్కీ, విరాట్, నిరోష, మేఘన నలుగురు ఒకేసారి ఇంటికి స్టార్ట్ అయ్యారు. లిఫ్ట్ దిగిన తర్వాత నిరోష తన స్కూటీ వైపు వెళ్తే విక్కీ, విరాట్ తమ కార్ వైపు నడిచారు. మేఘన మాత్రం నడుచుకుంటూనే ఆఫీస్ బయటికి అడుగులు వేస్తూ ఉంది. అది చూసిన విక్కీ తనని ఆపుతూ, మేఘనా, అదేంటి నువ్వు స్కూటీలో కదా వస్తావు, మరి ఈరోజేంటి నడుచుకుంటూ పైకి వెళ్తున్నావు? నీ స్కూటీ ఎక్కడ పార్క్ చేశావు? అడిగాడు విక్కీ. అంటే అన్నయ్య, అది నా స్కూటీ ట్రబుల్ ఇచ్చింది, సో నేను ఆటో ఎక్కేస్తాను రోడ్ మీదకి వెళ్ళి అంది మేఘన. ఈ టైంలో ఆటోలో వెళ్ళడం అంత సేఫ్ కాదు, మేము నిన్ను డ్రాప్ చేస్తాము అన్నాడు విక్కీ. అయ్యో పర్లేదన్నయ్య, ఇల్లు ఇక్కడికి కొంచెం దగ్గరే కాబట్టి నేను మేనేజ్ చేస్తాను అంది మేఘన. మేఘనా, చెప్పింది చెయ్యి, ఇంకేం మాట్లాడుకు అంటూ చెప్పడంతో ఇక కార్ వైపు నడుస్తూ వెళ్ళింది మేఘన. ఇదేంటి, మేఘన విక్రాంత్ సార్ని అన్నయ్య అని పిలుస్తుంది అంటే మేఘన సార్కి రిలేటివా? మరి మేఘన ఎందుకు ఈ విషయం ఎప్పుడూ నాకు చెప్పలేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది నిరోష. నిరోష, what happen? నువ్వెందుకు ఇక్కడే ఉన్నావు? అడిగాడు విరాట్. ఆహా, ఏం లేదు సార్, వెళ్తున్నాను, బాయ్ సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిరోష. విక్కీ, మేఘన మాత్రం విరాట్ వైపు చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకు ఇద్దరూ అలా నవ్వుతున్నారు ఇప్పుడు? అడిగాడు విరాట్ అనుమానంగా.
అంటే పాపం తన గురించి మీకు బాగా కన్సర్న్ ఎక్కువైంది కదా సార్, అందుకే నాకు అన్నయ్యకి నవ్వొచ్చింది. నాకు తన మీద కన్సర్నా? దానికి అసలు మినిమం చోటు లేదు, అర్థమవుతుందా? ఏదో ఒక్కరితే ఆడపిల్ల అక్కడ ఉంది కదా అని అలా అన్నాను అంతే అన్నాడు విరాట్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ. నాకెందుకో తనకి నీ కోసం ట్రై చేస్తుందేమో అనిపిస్తుందిరా అన్నాడు విక్కీ. నువ్వు ఊరుకో బావా, దాంతోని ఆఫీస్లోనే ఒక ఇరవై రోజులు ట్రావెల్ చేసేసరికి నా పని అయిపోయింది. అలాంటిది ఇంకా లైఫ్ లాంగ్ అంటే పెళ్ళి చేసుకొని అంటే అప్పుడు నేను పెళ్ళి అయిన వన్ వీకే టప్పా కట్టేస్తాను అన్నాడు విరాట్. ఆ మాటకి మేఘన విక్కీ పడి పడి నవ్వుతూ ఉంటే విరాట్ మాత్రం వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. మేఘనాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు విక్కీ ఇంకా విరాట్. అవును, మేఘన మీద నీ ఒపీనియన్ ఏంటి అడిగాడు విక్కీ. మేఘన మీద నా ఒపీనియన్ ఏంటి అంటే నాకు అర్థం కాలేదు బావా. రేయ్, నువ్వు మరీ అంత చిన్న పిల్లాడివి అని నేను అనుకోవట్లేదు. మూసుకొని చెప్పు, తన గురించి ఏమనుకుంటున్నావు? మంచి పిల్ల, మన చైత్రకి బెస్ట్ ఫ్రెండ్. అంతకుమించి తన గురించి అన్ అనుకోవడానికి ఇంకేముంది అడిగాడు విరాట్. నీకు మేఘన అంటే ఇష్టం లేదా అడిగాడు విక్కీ డౌట్గా. వామ్మో, బావ చాలా షార్ప్గా ఉన్నాడు. అయినా అసలు నాకు తన మీద ఉన్నది ఇష్టమా, ప్రేమ, లేదంటే అట్రాక్షనా అన్నది నాకే క్లారిటీ లేదు. ఇప్పుడు బావ అడిగితే నేనేం చెప్పాలి అనుకుంటూ తన వైపు చూస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ ఉదయం అమ్మ అత్తయ్య నీకోసం ఒక పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చారు. అదే మన మేఘనాని నీకు పెళ్లి చేయాలి అని. నీకు ఓకే అనుకుంటే నేను అమ్మ అత్తయ్య వెళ్ళి మేఘన వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాము. అండ్ మేఘనాకి కజిన్ మన వివిన్, సో మనకి తెలిసిన వాళ్ళు, మంచి పిల్ల. నువ్వు నీ ఆలోచన చెప్తే మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. అండ్ నువ్వు మేఘనా గురించి అయితే డౌట్ పడక్కర్లేదు, తనకి నువ్వంటే ఇష్టమే. అది నేను స్టార్టింగ్ రోజే అబ్జర్వ్ చేశాను. సో ఇక గ్రీన్ సిగ్నల్ రావాల్సింది మీ దగ్గర నుంచే సార్. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అన్నాడు విక్కీ విరాట్ వైపు చూస్తూ. నాకు కొంచెం టైం కావాలి బావా. నాకు తన మీద ఉన్నది ఇష్టమా లేదంటే ప్రేమ లేదంటే అట్రాక్షనా అన్నది నాకు తెలియడం లేదు. నాకు ఒక క్లారిటీ వస్తే నేను నీకు చెప్తాను. మీరు అప్పుడే తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. అండ్ ముందు నిహాకి పెళ్ళి అయిన తర్వాత అప్పుడు నా పెళ్లి గురించి ఆలోచిద్దాం. అప్పటి వరకు అలాంటి ఆలోచనలేమీ చేయొద్దు అన్నాడు విరాట్. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇల్లు రావడంతో కార్ పార్క్ చేశాడు విరాట్.
ఇక ఇద్దరూ లోపలికి రాగానే యశోద గారు రాధిక ఇద్దరూ విక్కీ వైపు చూస్తూ కళ్ళ సైగలతోనే అడిగారు. అది నేను ఆల్రెడీ మాట్లాడాల్సింది మాట్లాడాను, కాకపోతే బాబుగారికి కొంచెం టైం కావాలంట అన్నాడు విక్కీ వెళ్తున్న విరాట్ వైపు చూస్తూ. టైం దేనికిరా, పిల్ల అంత లక్షణంగా ఉంటే మీ ఇద్దరి జోడీ కూడా చాలా బాగుంటుందిరా అంది రాధిక వెళ్తూ ఉన్న కొడుకు వైపు చూస్తూ. కాదు, ఇప్పుడు సడన్గా ఇంట్లో ఏమైనా పెళ్ళిళ్ళ ఫంక్షన్ వరుస పెట్టి చేయాలి అని కంకణం కట్టుకున్నారా? నిన్న కాక మొన్న మహి చైత్ర ఇద్దరికి పెళ్ళిళ్ళు జరిగాయి. ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో నిహారిక గారు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు కొన్ని రోజులు ఆగి చేసుకుందాం, ఏమైంది ఇప్పుడు అడిగాడు విరాట్. అలా కాదు నాన్న, ఇప్పుడు మహి ఇంకా చైత్ర ఇద్దరికీ ఒకే మండపంలో పెళ్ళిళ్ళు జరిగాయి కదా, అలాగే నీకు నిహారికకి కూడా ఒకే మండపంలో పెళ్ళిళ్ళు జరిగితే బాగుంటుంది అని మా ఆశ, అంతే అన్నారు యశోద గారు. అత్తయ్య, కానీ ఇది అసలు లాజిక్ లేదు. ఎందుకంటే నాకు కొంచెం టైం కావాలి. నాకంటూ లైఫ్లో కొన్ని అచీవ్మెంట్స్ అంటూ ఉండాలి కదా. ఏమీ లేకుండా నేను తనని ఎలా పెళ్లి చేసుకుంటాను అడిగాడు విరాట్. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అన్నయ్య అడిగింది ఫ్రూటీ. అదేంటి విక్కీ బావ నీకేం చెప్పలేదా అడిగాడు విరాట్. విక్కీ నాకేం చెప్పలేదు, ఏమైంది అడిగింది ఫ్రూటీ అందరి వైపు చూస్తూ. విక్కీ మాత్రం తలగోక్కుంటూ ఉన్నాడు. దేవుడా, దీనికి విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు అందరూ కలిసి దీనికి నిజం చెప్పేస్తే నన్ను వేసుకుంటుంది, ఏం చేయాలి అనుకుంటూ ఫ్రూటీ వైపు చూస్తూ, ఫ్రూటీ ఈ ఫైల్స్ పైన పెట్టు, చాలా ఇంపార్టెంట్ ఫైల్స్ అన్నాడు విక్కీ ఫాస్ట్గా ఫ్రూటీ దగ్గరికి పరిగెత్తుకుని వస్తూ. విక్కీ నువ్వాగు, అన్నయ్య నువ్వు చెప్పు, ఎవరితో నీకు పెళ్ళి? అదేరా మేఘనా ఉంది కదా, చైత్ర ఫ్రెండ్, తనకి నాకు అంట. నాకు కొంచెం టైం కావాలి ఆలోచించుకొని చెప్తాను అంటే, కాదు నిహారికతో పాటు నీకు కూడా పెళ్లి చేసేస్తాను అంటున్నారు అన్నాడు విరాట్ చెల్లెలికి పూర్తి కథ వృత్తాంతాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఈ విషయం ఇంట్లో అందరికీ తెలుసా అడిగింది ఫ్రూటీ. విషయం నీకు చెప్పమని విక్కీకి చెప్పాను, విక్కీ ఏం చెప్పలేదా తల్లి అడిగారు యశోద గారు. విక్కీ వైపు సీరియస్గా చూస్తూ నిలబడింది ఫ్రూటీ. అక్కడ జరుగుతున్న సీన్ చూసిన అందరికీ నవ్వు వస్తున్నా కూడా అతి కష్టం మీద దాన్ని కంట్రోల్ చేసుకుంటూ నవ్వకుండా ఉండటానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఏంటే పొట్టి బుడంకాయ్ పక్కకి జరుగు అంటూ తనని పక్కకి జరిపి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు విక్కీ.
నన్ను పొట్టి బుడంకాయ అంటాడా అనుకుంటూ విక్కీ వెనకే పైకి వెళ్ళింది ఫ్రూటీ కూడా సీరియస్గా. అప్పటి వరకు అతి కష్టం మీద ఆపుకున్న నవ్వుని ఇక ఆపుకోలేక గట్టిగా నవ్వేశారు అందరూ. బాబోయ్, విక్కీ అన్నయ్యని ఇలా నేనెప్పుడూ చూడలేదు అన్నాడు మహి నవ్వుతూ. నువ్వే కాదు, మేమే చూడలేదు అన్నారు యశోద గారు. రూమ్లో మంచం మీద కూర్చొని భర్త వైపు సీరియస్గా చూస్తూ ఉంది ఫ్రూటీ. ఇప్పుడు ఎందుకు అలా చూస్తున్నావో తెలుసుకోవచ్చా అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. నేను నేను చూస్తున్నానా? నువ్వే నాకు ప్రతిదీ చెప్పడం మానేస్తున్నావు అంటూ భర్త మీద అలిగి కూర్చుంది ఫ్రూటీ. భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ తన పక్కన కూర్చొని, అంటే నిన్న నైట్ అమ్మ చెప్పింది విరాట్ మనసులో ఏముందో కనుక్కోమని. నైట్ నేను రూమ్లోకి వచ్చేసరికి నువ్వు బాగా డీప్ స్లీప్లో ఉన్నావు. ఇంకా మార్నింగ్ మీటింగ్ ఉంది అన్న హడావిడిలో వెళ్ళిపోయాను నేను, అంతే. అందుకే చెప్పడం మర్చిపోయాను, ఓకేనా అడిగాడు విక్కీ. అయినా కూడా మధ్యాహ్నం ఫోన్ చేసావు కదా, అప్పుడైనా చెప్పొచ్చుగా అడిగింది ఫ్రూటీ భర్త వైపు చూస్తూ. అరే అప్పుడు కూడా నేను అంతగా ఆలోచించలేదు దాని గురించి. నాకు మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చింది అంటే కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది. గుర్తుకు రాగానే విరాట్ని అడిగేశాను అన్నాడు విక్కీ. సర్లే ఎప్పుడైనా చెప్తావు అంటూ లేచి బాల్కనీ వైపు వెళ్ళిపోయింది ఫ్రూటీ. విక్కీ భార్యని చూసి తల కొట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భార్య దగ్గరికి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ ఇప్పుడు మన ఫ్రూటీ గారి అలకని విక్కీ బాబు ఎలా పోగొడతాడు తెలుసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇక ఉంటాను.